Audio Jungle.
B R nine T V Telugu news channel కి స్వాగతం. మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్న పోలీసులు...వృద్ధ రైతుపై పోలీసుల దౌర్జన్యం. సివిల్ పోలీస్ స్టేషన్లో ఉంటే మేము తోపు అనుకుంటారు కొందరు, లూఫ్ లైన్ లోకి వెళ్తే పిల్లిలాగా ఉంటారు. ఎవరు దేకరు. రిటైర్ అయితే ఎవరికీ కనిపించకుండా ఉంటారు, ఎందుకంటే బాధితులు తిడతారు కాబట్టి. తన సమస్య చెప్పుకుందామని వచ్చిన వృద్ధ రైతును ఈడ్చుకెళ్లిన ఏఎస్ఐ. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం పాత ఎల్లాపూర్ గ్రామానికి చెందిన రైతు భూభారతి సదస్సులో తన సమస్య చెప్పుకునేందుకు ఎంఆర్ఓ ఆఫీస్కు వచ్చాడు. సమస్య చెప్పుకునేందుకు వచ్చిన వృద్ధ రైతును కనికరం లేకుండా దౌర్జన్యంగా ఎంఆర్ఓ ఆఫీస్ నుండి ఈడ్చుకెళ్లిన ఏఎస్ఐ. ఈ క్రూరమైన మృగాన్ని సస్పెండ్ చేసిన జిల్లా ఎస్పీ.